Hi friends, welcome to my channel Riya's cooking and information. Jabardasth show Telugu ప్రేక్షకులను ఏ రేంజ్లో ఆకట్టుకుంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ షో ఎంత పాపులర్ అయిందో అందులోని నటులు కూడా అంతే పాపులర్ అయ్యారు. అయితే వీరిలో కొంతమంది మాత్రం వివాదాలతో హైలైట్ అయ్యారు. వారిలో ఒకరు వినోద్. వినోద్ గతంలోనూ పలు వివాదాలతో వార్తల్లో నిలిచాడు. జబర్దస్త్ షోలో వినోద్ ఎక్కువగా లేడీ గెటప్స్ వేసేవాడు. వినోద్ లేడీ గెటప్స్ వేస్తే అమ్మాయిలు కూడా అసూయపడేలా ఉండేది. వినోద్తో పాటు లేడీ గెటప్స్ వేసే కొంతమంది పూర్తిగా అమ్మాయిలుగా మారిపోవడంతో వినోద్ కూడా అలానే మారిపోతాడని పుకార్లు పుట్టుకొచ్చాయి. వినోద్ పైన చాలామంది ట్రోల్ చేశారు, అనేక కామెంట్లు కూడా చేశారు. కానీ వినోద్ ఎప్పుడూ వాటిని పట్టించుకోలేదు. అయితే తన పైన విమర్శలు చేసే వారికి ఈసారి సాలిడ్ సమాధానం చెప్పాడు. జబర్దస్త్ వినోద్ పెళ్లి చేసుకున్నట్లు ప్రకటించాడు. తన భార్య అయిన విజయలక్ష్మి ఫోటోల్ని షేర్ చేశాడు. లేడీ గెటప్స్ వేస్తున్నాడని తన మీద చాలానే పుకార్లు పుట్టించారు. అలాంటి వారందరికీ తన పెళ్లితో ముఖం మీద కొట్టినట్లు సమాధానమిచ్చాడు వినోద్.